ఒకవైపు త్రాగేందుకు నీరు లేక అలమటిస్తుంటే మరోవైపు నీరు వృధాగా పోతున్నా కూడా ఏమాత్రం అధికారులు పట్టించుకోవడం లేదు. గతంలో కూడా అనేక మార్లు నీరు వృధాగా పోయినా కూడా అధికారులు మాత్రం చర్యలు తీసుకోవడం లేదని వికారాబాద్ జిల్లా తాండూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నూతనంగా నిర్వహించిన మిషన్ భగీరథ నీటి ట్యాంకి నుండి నీరు వృధాగా పోతున్నా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని సోమవారం ఉదయం మిషన్ భగీరథ ట్యాంకు నుండి వృధాగా నీరు ప్రవహించే మైదానమంతా నీటితో నిండుకుంది. అక్కడికి మార్నింగ్ వాక్ వచ్చిన వారందరూ కూడా ఇబ్బందికి గురయ్యారు. అనేక మార్లు ఈ విధంగా నీరు వృధా అవుతున్నా కూడా అధికారులు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదని ప్రజలు వాపోతున్నారు. ఒకవైపు నీరు లేక అలమటిస్తుంటే ఈ విధంగా వృధాగా పోవడంపై అధికారుల తీరుపై ప్రజలు మండిపడుతున్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.